Hi friends, welcome back to our channel. ఇవాళ మనం బెంగళూరుకు దగ్గరలో ఉన్న ఒక అద్భుతమైన ట్రెక్కింగ్ ప్లేస్ Makalidurga Bettaకి వచ్చాం. ఇది సిటీ నుండి కేవలం 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేచర్ లవర్స్కి, వీకెండ్ ట్రిప్ లవర్స్కి ఇది ఒక పర్ఫెక్ట్ డెస్టినేషన్. మరి మనం ట్రెక్ మొదలు పెట్టేద్దాం. ఇక్కడ ట్రైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొదట రైల్వే ట్రాక్ పక్కగా వెళ్ళాలి, తర్వాత ఫారెస్ట్ రూట్లోకి ఎంటర్ అవుతాం. ట్రెక్ డిఫికల్టీ మోడరేట్గా ఉంటుంది. బిగినర్స్కి కూడా ఎంజాయ్ చేయగలిగేలా ఉంటుంది. ఇంకా మనం ట్రెక్ ప్రారంభించేద్దాం. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి వేణుగోపాల స్వామి టెంపుల్ కనిపిస్తుంది.
నాతో పాటు ఇద్దరు స్నేహితులు వచ్చారు. ఇక్కడ ఆంజనేయ స్వామి కాలు మోపాడని చెప్పి అందరూ అనుకుంటా ఉన్నారు. అది నిజమో కాదో మాకైతే తెలీదు. ఇక్కడ ప్రజల నమ్మకం ఏంటంటే ఆంజనేయ స్వామి ఇక్కడ కాలు మోపారని, ఆ జాడ గుర్తులు ఉన్నాయని ప్రదేశం చూపిస్తానని ఒక అబ్బాయి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు. అది చూపిస్తాను మీకు కూడా క్లియర్గా. వచ్చాము మనం ఆంజనేయ స్వామి కాలు పెట్టిన ప్రదేశం చూపిస్తానని చెప్పి మాతో పాటు ఈ ఊరు పిల్లోడు ఒకడు వచ్చాడు. ఆ పిల్లోడిని తీసుకొచ్చాను. ఇదిగో మాతో పాటు రండి. ఏంటో ఈ చెట్లల్లో పుట్లల్లో తీసుకుని పోతున్నాడు. ఇదే ప్రదేశం అంట. చూసారా, ఇదే ఆంజనేయ స్వామి కాలి ముద్ర. నిజంగానే ఆంజనేయ స్వామి కాలి ముద్రలాగా ఉంది. దండం పెట్టుకుందాం. అంతా మంచిగా జరగాలి, మన సబ్స్క్రైబర్లు కూడా మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ కాలి ముద్ర గురించి ఏదైనా చెప్పగలవా తమ్ముడు?
ఇక్కడ కాళీముద్ర ఇది అంటే మాకే తెలీదు, కానీ అప్పటి నుంచి మా నాయన వాళ్ళ నాన్న అందరూ చెప్తున్నారు ఇది అప్పటి నుంచి కాళీముద్ర ఉంది అని చెప్పి. ఇది అప్పటి నుంచి కాదు, సుమారు ఏళ్ళ ప్రకారము ఇది ఆంజనేయ అంటే అందరూ చెప్తున్నారు. వచ్చి పోయేళ్ళంతా పోయేవాళ్ళంతా ఇట్లా దండం పెట్టుకుని పోతారు పైకి.
ఓకే, బాయ్ తమ్ముడు. చూసారు కదా ఫ్రెండ్స్, మనము ఆంజనేయ స్వామి కాలు మోపాడని ఆ పాదం గుర్తు కూడా చూసాము. ఈ విధంగా చూసుకుంటే ఈ కొండపైన చాలా అద్భుతాలు, విశేషాలు ఉన్నాయి. ఈ కొండ గురించి ఆ అక్షరాల మొదటి నుంచి చెప్పాలనుకుంటే, దీనిని అప్పట్లో మునీశ్వరులు, రాజుల కాలంలో మునీశ్వరులు ఇక్కడ తపస్సు చేసేవాళ్ళు. తపస్సు చేసేసి చుట్టూ ఉండే పల్లెటూర్లకు అన్నిటికీ మంచిగా వైద్య సదుపాయం కల్పించేవారంట. అలాగే చూసుకుంటే ఇక్కడికి చాలామంది టూరిస్టులు వస్తుంటారు, పోతుంటారు. ఈ టూరిస్టులు ఇక్కడి నుంచి మంచిగా కొండపైకి ఎక్కి ప్రకృతిని ఆస్వాదించుకుంటారు. మనం చూస్తే చూసారా ఫ్రెండ్స్, ఈ అంతా రాళ్ళు కొండ ఎక్కాలంటే ఓన్లీ రాళ్ళతోనే కూడి ఉంటుంది. ఈ రాళ్ళల్లోనే మనం ఎక్కి వెళ్ళాలి. మీరైతే మంచి ఫిట్నెస్ ఉంటేనే మాత్రమే ఇటువంటి ట్రెక్కింగ్లు చేయండి ఫ్రెండ్స్. మంచి ఫిట్నెస్గా ఉండండి, మంచి పదార్థాలు తినండి. ఇప్పుడైతే ఈ కొండని కర్ణాటక ప్రభుత్వం టూరిజంలోకి యాడ్ చేసింది. టూరిజం ద్వారా కొంత అయితే మనీ వస్తుంది. దీనికి ఒక్కొక్కటి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి వస్తుంది. karnatakatourism.comలో వెళ్ళి మాకలి దుర్గా బెట్ట అనేదానికి మనం అమౌంట్ కట్టేసి ఇక్కడ ట్రెక్కింగ్ అయితే చేయొచ్చు. ఈ ప్రదేశంలో లేటుగా వచ్చాను, మీరైతే ఆ పొరపాటు చేయమాకండి. త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా మీరు వచ్చారంటే సూర్యోదయం అనుభవం కలుగుతుంది. అలసిపోయానండి బాబు, ఎక్కలేక. నిజంగా నాకు ఎంత అలుపు వచ్చినా కానీ కొండ చర్యలు ఎక్కడం అంటే చాలా సరదాగా ఉంటుంది. ఎంత అందంగా ఉందో భూలోక స్వర్గసీమ. నాకైతే అంతగా కెమెరా హ్యాండిల్ చేయడం రాదు, దయచేసి మీరంతా నన్ను క్షమించాలి. చూసారా అక్కడ చెరువు, మీకు కొండపైకి వెళ్ళాక చూపిస్తాను. ఆహాహా, ఎంత అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా దిగాలి, మళ్ళీ జాగ్రత్తగా ఎక్కాలి కూడా. హాహాహా. అందరూ మంచిగా సన్ రైజ్ చూసేసి వస్తూ ఉంటారు. మేమైతే సన్ రైజ్ అయిపోయాక వెళ్తున్నాం. My God, చాలా భయంకరమైన ప్రదేశం బ్రదర్. ఇప్పుడైతే వెనకాల కనపడుతుంది కదా వాటర్ ఫాల్స్ లాగా, ఆ బండనైతే మనం దాటాలి, అదే ముఖ్యం. చూడండి, ఆహా ఆహా, ఎంత ప్రశాంతంగా ఎంత ఆనందంగా ఉంది కదా. అక్కమ్మలు చెల్లెలు అందరూ చూడండి, మీరు ఇటువంటి ప్రదేశాన్ని ఎక్కుతారు ఎక్కలేరు నేనైతే చెప్పలేను, మీకైతే చూపిస్తున్నాను. ఎంతో అందంగా ఉంది, ఆనందంగా ఉంది. ఏంట్రా అంటున్నావు?
బ్యాగ్ వేసుకోరా బాబు. బాబా.
మా స్నేహితుడు బ్యాగ్ వేసుకుని రాలేకపోతున్నాడు. ఇప్పుడే ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు అంటున్నారు. తెలుగు వాళ్ళు కాక ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారా? ఇదేమన్నా బ్రిటిష్ సామ్రాజ్యం అనుకున్నావా? పోనీలే, ఒకప్పుడు దీన్ని బ్రిటిష్ వాళ్ళు వెళ్ళినంత మాత్రాన బ్రిటిష్ వాళ్ళు ఉంటారా? ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళే ఉంటారు. తెలుగు వాళ్ళు అంటేనే మంచోళ్ళు, మంచోళ్ళు అంటేనే తెలుగు వాళ్ళు. అందుకే తెలుగు జాతి మనది, నిండుగు తెలుగు జాతి మనది. చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు కదా, ఎంత బాగా పేర్చారు. అసలు ఇంత పెద్ద రాళ్ళు ఎంత పైకి అలా ఎత్తుకెళ్ళారనేది చాలా నమ్మలేని నిజాలు. నిజంగానే అప్పట్లో ఏం తినేవాళ్ళు అయితే అర్థమే కాదు. బావి ఉంది, నాకు తెలిసి అదే శివుడి గుడి అనుకుంటా, తెల్లగా పెయింట్ వేశారు. పురాతనమైన శివుడి గుడి. రండి ఒకసారి దర్శిద్దాం. పేరు వచ్చేసి మాకలేశ్వర స్వామి అని అంటారు. ఈ స్వామి పేరు మీద కానీ ఇక్కడ మాకలి దుర్గ అని పేరు వచ్చింది ఈ ఊరికి. అందువల్ల దీన్ని మాకలి దుర్గకు లేదా మాకలి దుర్గ కొండ అంటారు. కన్నడలో బెట్ట అంటారు, తెలుగులో వచ్చి కొండ అని పిలుస్తారు.
ఈ విధంగా మన మాకలిదుర్గ టూర్ అనేది ఇలా ఉంది. ఈ ప్రదేశం గురించి నిజంగా ఈ విధంగా చూస్తే ఈ కట్టడం గురించి చెప్తే జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఖచ్చితంగా దేవస్థానానికి మొదటి ద్వారం అయి ఉండొచ్చు. ఈ ద్వారంలో చూసారా చుట్టూ ఈ విధంగా దీన్ని కట్టడం అయితే జరిగింది. ఈ కట్టడాలని అప్పట్లో ఎలా కట్టారో అయితే ఇప్పుడైతే మనం చెప్పుకోలేము. ఎందుకంటే అప్పట్లో మనుషులు చాలా బలవంతులుగా ఉండేవాళ్ళు. ఒక్కొక్క రాయిని ఇలా ఎంత గట్టిగా జోడించారంటే అసలు చెప్పుకోవడానికి చాలా కష్టము. ఎందుకంటే చూడండి, ఈ గోడ చూడండి, ఇంత కొండపైన ఎలా కట్టారంటారు? ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఇక్కడ. ఓకే, రాళ్ళు.
ప్రతి పర్వతానికి తనకంటూ ఒక గాథ ఉంటుంది. మాకలిదుర్గ అటువంటి పర్వతం. చరిత్ర చెబుతోంది ఇక్కడ మాకలిరాయ అనే పాలకుడు తన కోట కట్టుకున్నాడని, మార్కండేయ మహర్షి ఇక్కడ తపస్సు చేశారని కూడా కథలు వినిపిస్తున్నాయి. ఈ రోజు మనం ఎక్కుతున్న ఈ దారులు ఒకప్పుడు యోధుల అడుగులతో మారుమోగినవి. ఇప్పుడు అవి పక్షుల కిలకిలలు, గాలి శబ్దం, ప్రకృతి సృష్టించిన సంగీతంతో నిండిపోయాయి. మధ్యలో కనిపించే గుండమ్మగారి చెరువు దక్షిణ అమెరికా ఆకారంలో విరజిల్లుతూ మనసును ఒక క్షణం ఆగమని పిలుస్తుంది. శిఖరాన్ని చేరుకున్న కూర్చొని చూస్తే ఆ మొత్తం దృశ్యం మనసు లోపలే ఒక కొత్త శాంతిని రాసేస్తుంది.
ఇక్కడ.